హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము రంజాన్ పండగకి బట్టలు కొనుక్కోవడానికి పొద్దుటూరు పోతున్నాం. ఈ వీడియో ఫుల్గా చూడండి. మా షాపింగ్ చేసినవి కొనుక్కొచ్చినవి చూపిస్తాం మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి.
అందరం మా గ్యాంగ్ అంతా రెడీ అయిపోయినాం. పొద్దుటూరు షాపింగ్ పోతున్నాం. వచ్చినాక అన్నీ చూపిస్తాం. తొమ్మిది నలభైకే రోడ్డు మీద ఉండాం. పది అయితానే బస్సు రాలే, పదకొండు అయినా రాలే. ఇంకెందుకని మనం బతకని పెట్టినాం. మా నడి బావ వచ్చేసి, అంటే రెండో బావ, తలా వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. ఆరు మంది ఐదు మంది ఆ పిల్లోళ్ళు, ఆ గ్యాంగ్ అందరికి కొనుక్కొని వచ్చినాం. మా ఆయనకు ఒక జత ఎక్స్ట్రా కొనుక్కున్నాం. ఇంకా పిల్లలకే కదా ఇచ్చింది, అందుకని ఇంకా నాకు ఇంట్లో ఉంటాయి చీరలు. ఇంకా ఈ డ్రెస్సులు వచ్చేసి పదకొండు వందలు అయినాయి. తిరిగి తిరిగి చాలా అయిపోయింది లేండి ఎండకు. ఇంకా ఇవందరికీ సేమ్ కావాలని చాలా షాపులో తిరిగినాం. ఒక చోట ఉన్నాయి, పదకొండు వందలు రేటు చేసినాం. ఒక్కొక్కటి మూడు వేల ఆరు వందలు చెప్పినారు. అసలు అంత తగ్గించారు అనుకోలే, యాడికి లేకుండా అడిగినా ఉన్నారు. ఈ చెయ్యి అంటలే అని లేచినాం. వెయ్యి రూపాయలకి అడిగినాం, పోనీ లేని ఇంకా వంద రూపాయలు పెంచి ఇంకా ఇచ్చినాం. ఈ డ్రెస్ బ్లూ కలరు లెహంగా అనమాట. డ్రెస్ అని చెప్తాను అప్పుడు ఆంచి. ఇది వచ్చేసి ఇంకొక లెహంగా, అంటే ముగ్గురు ఆడపిల్లలకి, సమీనాకు, సమీరాకు, సుహానాకి పేర్లు అట్నే ఉంటాయి, డ్రెస్సులు కూడా అట్టే ఉంటాయి. ఇంకా వచ్చేసి ఇది సేమ్ రేటే, కలర్ వచ్చేసి రెడ్ కాదు ఆరెంజ్ లేండి. బాగుంది కదా. అంటే ఫంక్షన్కి మనకంతా జిగేలు జిగేలు అనాలన్నమాట. మెరుపులు అట్లాంటివి మాకు నచ్చుతాయి, అంచులు అట్లాంటివి ఏం నచ్చవు, మొరటుగా ఉండేటి. ఈడు సలింగాడు కూడా జిగేలు అనేది తెచ్చుకున్నాడు. పదకొండు వందలు అయింది. దీన్ని ఏందో అన్నాడు బా, నేను మర్చిపోయినా. ఏందో డ్రెస్సు జుబ్బా జుబ్బా తెచ్చుకున్నాడు. వానికి తీసుకున్నాం సాజిత్ కంటే వాడు అసలు నిమిషం వేసుకోడు, ఇటు అటు గుచ్చుకుండేటి. ఇంకా ఆ డ్రెస్సులు కూడా మెత్తగా ఉండాలా, అందుకని మామూలు షర్టు ప్యాంటే తీసుకున్నా. ఇది వచ్చి వైట్ ప్యాంటు బ్లాక్ జుబ్బా. దీని కాస్ట్ వచ్చి పదకొండు వందలు అయింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎవరో అయినా యూట్యూబ్లో ఫేమస్ అంట, ఇన్స్టాగ్రామ్లో పాటలు పాడతాడంట ఏదో సినిమాలో. ఆయన వాళ్ళ షాప్లో పోయి తెచ్చినాం పొద్దుటూరు. పేరు గుర్తురాల, మళ్ళీ అడిగి నెక్స్ట్ వీడియోలో చెప్తా, వాడు లేదు అడిగేదానికి. ఇంక వచ్చేసి ఇంకా సుహానాకి ఈ డ్రెస్, సమీరాకి ఈ డ్రెస్. ఇది వచ్చేసి పదకొండు వందలు అయింది. ఈ డ్రెస్ కూడా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాగా లైక్ చేయకుండా ఏం లైక్ చేయొచ్చు, ఏమి ఇంతమంది వీడియో చూస్తున్నారే, అరిగిపోతారు బా. ఒక్కరోజు లైక్ చేయొచ్చు, మేము ముందుకు వచ్చాం కదా, డెవలప్మెంట్ అవుతాం కదా. వీడియోలు బాగాలేకుంటే కనీసం కామెంట్ అయినా పెట్టండి, ఇది అట్ట మార్చు, ఇది అట్ట మార్చు అని. పాపం మా వాళ్ళన్నీ చూపిస్తే ఇవన్నీ ఊడదీసే వాళ్ళన్నీ మళ్ళీ మడతేసుకుంటారు అనమాట. నేను చేసే పని ఏంటంటే, ఇంకా మా చిన్నోడికి ఈఎంఆర్ షాపింగ్ మాల్లో పోయినాం. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రూపాయి వెనక్కి ఇచ్చినారు, వాళ్ళ కవర్ కూడా ఇచ్చినారు. ఇది వచ్చేసి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంది. సిసింద్రి డ్రెస్ వేసినాం, చిన్నదేం కాదు, మా వాడికి లంబు లంబు ఉండదు. ఇంకా వచ్చేసి ఇంకా మామూలుగా మూడు టీ షర్ట్లు, మూడు అవి సెట్ వచ్చినాయి. మూడు టీ షర్ట్లు అవి తీసుకొచ్చినాం. షార్ట్ వీడియో పెడతా చూడండి అవి.
అవి తీసుకున్నా. ఇంకా ఆడికి వాని వెయ్యి రూపాయలు అయిపోయింది అవి ఆరు వందల టీషర్ట్లు. ఇంకా మా వాడి పెద్దోడికి వచ్చి ఎనిమిది వందలు అయింది. బ్యాట్ కావాలన్నాడు, ఒక వంద ఎగేసి బ్యాట్ తీసుకున్నాం వానికి పదకొండు వందలు. అదో వాందే ఈ షర్టు. చూసానంగానే ఏం చూడనీడు, ఇది చూసి నాకు ఇది బాగుంది అంటే నాకు కూడా ఇదే నచ్చింది. పాపం అయిపోయిన ఎందుకు ఇబ్బంది పెట్టడం, షాప్ అయిపోయిన అన్నీ చూసి తీసుకుంటేదేమో ఇదే కదా అనేసి ఒక నాలుగైదు చూసినా మా అయ్యే మాడలే. ఇంకా కలర్ అది తీసుకున్నాం. ఇంకా మా ఆయనకు వచ్చేసి ఈ షర్టు ఈ ప్యాంటు తీసుకున్నా. మా ఆయన ఎప్పుడు ఎలాంటి షర్ట్లు అంటే నేను సెలక్షన్ బాగానే చేర్చాలండి, ఏది తెచ్చినా ఇది బాగలేదు అనకుండా వేసుకుంటాడు. లూజ్ ఉండే బిర్రుగా ఉండే వేసుకుంటాడు పాపం. అని కలర్ కాంబినేషన్ ఎట్లుంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా ఇది తెచ్చిన. మగ పిల్లలకి ఏం రకాల ఎంతసేపు ఉన్నా కానీ ఆ ఆడపిల్ల అయినా ఉండింటే బాగున్నా, ఎంతసేపు ఉన్నా వాళ్ళకి సొక్కా ప్యాంట్లే. ఇంకా వచ్చేసి ఇవి టాపులు కూడా కొన్నాము. అదే శృతి షాప్ అని చెప్పాం కదా, దాని పక్క షాపులో కూడా కొన్నాము. ఇక అక్కడ కూడా త్రీ హండ్రెడ్ రూపీసే, అది పేరు ఏదో గుర్తులేదు. త్రీ హండ్రెడ్ రూపీస్ టాపు మా పెద్దక్క తీసుకుంది. ఇవి పింక్ మంచి వెల్ క్లాత్, నూలు క్లాతే, బనియన్ క్లాత్ లాగా చాలా స్మూత్గా ఉంది. మా చిన్నోడు కూడా చూపించాడంట. ఇది కాటన్ మిక్స్ వచ్చింది, నాకు నచ్చింది. ఇది సుహానాకు తీసుకున్నాము. ఇంకా వచ్చేసి ఇది కూడా నా సెలక్షనే, అయితే ఇది అందరికీ నచ్చింది. క్లాత్ కూడా అదే కాటన్ మిక్స్, టెలికాటన్ మిక్స్ ఉంది. ఇంకా ఇది వచ్చేసి త్రీ హండ్రెడే, డబుల్ ఎక్స్ఎల్ అయినా కానీ అంతే. చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏదండి మా షాపింగ్ ఈరోజంతా మర్చిపోయిన మా అక్క కొన్ని చీరలు తీసుకునింది, ఇంకా ఆమెకు చీర తీసుకునింది రెండో అక్క. అది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వేసుకున్నాడు. ఇక్కడ ఉంది కదా వైట్ బ్లూ ఫ్లవర్స్ ఉండేది, అది నేను పట్టుకొని చూపించేది. ఈ మూడు చీరలు ఆమె కూడా తీసుకునింది. చాలా అందుకే చాలా లేట్ అయిపోయింది మాకు. పదకొండుగా పోతే నాలుగైంది ఇంటికి వచ్చేసరికి. వచ్చినాం మళ్ళీ అప్పుడే ఇంకా తిన్నాము అంతే. మళ్ళీ అవన్నీ చూపిస్తా బయట కూర్చొని అట్లాగా చూసుకుంటా అంటే పనిలో పని అని నేను వీడియో తీసిన. వైట్ శారీ అయితే నాకు భలే నచ్చింది. Blue flowers white sari, బ్లా జాకెట్ వచ్చేసి బ్లూ కలరే వచ్చింది ఆపోజిట్. ఇది వచ్చేసి అంతే ఫోర్ హండ్రెడ్ లోపే లేండి. మూడు చీరలు వచ్చేసి ఎంతనా పడినాయి, ఫోర్ ఫిఫ్టీనో అట్లా, పన్నెండు వందలు పదమూడు వందలు అన్నీ కలిపి.